ఆ పరమాత్ముడే మిమ్మల్ని రక్షిస్తాడు బాబు. ఆ యేసు ప్రభే మిమ్మల్ని కలచేరుస్తాడు బాబు. బాబు, నాలాంటి గుడ్డోడికి కుంటోడికి ధర్మం చేసుకుంటే మీకు సినిమా టికెట్లు తేలిగ్గా దొరుకుతాయి. బ్లాక్ లో కొనాల్సిన అవసరం లేదు బాబు. కళ్ళు లేని కుంటివాడి బాబు,
Five rupees ten rupees, five rupees ten, five rupees ten rupees, five rupees ten.
కాళ్ళు లేని కబోదిని బాబు. బాబు, సినిమాల ముందు అరటి చెట్ల. ఆహా, ఎక్కడ అరిటాకులు ఎక్కడ బాబు? ధర్మం బాబు, బాబు పోరా బాబు. అయ్యా అక్క, అక్కాయ్, ధర్మం అక్కాయ్ బాబు, ధర్మం బాబు.
Boss boss ధర్మం కాదు, నేను బాసు.
ఏట్రా
ఆ లబ్బిపేట గ్యాంగ్ వాళ్ళు ఫైవ్ ఎయిట్కి అమ్మేస్తున్నారు. నేను ఫైవ్ టెన్ అంటే ఒక్కడ రావటం లేదు. టోటల్ క్లాస్
ఓపెన్ చేయి, నువ్వు ఫైవ్ సెవెన్ చేసేయి. వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ ఆడాళ్ళ పక్క సీట్, ఫైవ్ సెవెన్ ఆడాళ్ళ పక్క సీట్.
ఎలా బాబు? అమ్మా.